గత ఇంతేళ్లో ఎస్సీ సామాజిక వర్గం ఎంతో పురోభివృద్ధి సాధించిందని, కేవలం ycp పాలనలోనే ఎస్సీలకు సంపూర్ణ అభ్యున్నతి సాధ్యమైందని తూర్పు ఎస్సీ సెల్ నాయకులు పేర్కొన్నారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్సీ సెల్ నాయకులు మాట్లాడుతూ 14 ఏళ్ల TDP పాలనలో ఎస్సీ సామాజిక వర్గం అలసత్వానికి గురైందని ఆరోపించారు. ఎస్సీ సెల్ వెనుకబడిన వర్గాలకు సామాజికంగా, ఆర్థికంగా సమస్థాయికి తీసుకువెళ్లడానికి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కృషి అమోఘమని అన్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గంలో వెలగపూడి రామకృష్ణబాబు 3 తపాలుగా ఎమ్మెల్యేగా గెలిచిన అభివృద్ధి నామ మాత్రమే అని ఎద్దేవా చేశారు. 5 ఏళ్లలో ఎంపీ 8 సత్యనారాయణ నియోజకవర్గం అభివృద్ధిలో మార్కు చూపించారంటూ అభినందించారు. ఎన్నికల్లో విశాఖ తూర్పు నియోజకవర్గం ycp అభ్యర్థిగా ఎంవివి సత్యనారాయణను, ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ విభాగ జనరల్ ఇన్ఛార్జ్ అల్లంపల్లి రాజుబాబు, ఎస్సీ విభాగం state general secretary Gudipati Victor, SC విభాగ జిల్లా అధ్యక్షులు బోని శ్రీరామకృష్ణ, జిల్లా ప్రసాద్ కార్యదర్శి పిల్లి రవిరాజు, ఇతర సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మరలా ముఖ్యమంత్రి అవ్వాలి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు కూడా మనుగడ సాగిస్తారు. అందుచేత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దయచేసి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు కానీ తెలుగుదేశం పార్టీలో కానీ బీజేపీలో కానీ pawan కళ్యాణ్ దగ్గర కానీ ఉన్నట్లయితే మీరు సిగ్గుపడి ఇమీడియట్గా మీరు వైఎస్ఆర్ పార్టీకి సంఘీభావం తెలియపరచండి. కారణం ఏంటంటే ఆ పార్టీలు ఎస్సీలు తొక్కేసే పార్టీలు, ఎస్సీలు మనుగడతో జీవితాలతో ఆడుకున్నటువంటి పార్టీ.
స్కూల్స్లో ఆడపిల్లలు బాత్రూమ్కి వెళ్ళడానికి అవకాశాలు లేవు. అటువంటి టైంలో ఈ బాత్రూమ్లు బాగు చేసి 2000 ఇచ్చి మెయింటెనెన్స్ ఏమి కమిటీ చేసి మెయింటెనెన్స్ చేసి ఆడపిల్లలు ఆడపిల్లకి సంవత్సరం నెలకి 10 ప్యాడ్లు ఇచ్చి స్కూల్ మాత్రం ఆపొద్దు, స్కూల్కి వెళ్ళడం ఆగొద్దు, 10 ప్యాడ్లు ఇచ్చి నెలకి ఇచ్చిన మగాడు ఎవడన్నా ఉన్నాడు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆడపిల్లలు గుర్తించి స్కూల్కి ఆడపిల్లలు ఎప్పుడు కూడా 6th 7th తోట తప్పితే 10th తోట ఆపేసేవాళ్ళు. ఈ రోజున గర్వంగా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ మన మిగతా స్టూడెంట్స్తో పోటీ పడే తత్వం మిగతా వాళ్ళకన్నా కార్పొరేట్ స్కూల్స్ కన్నా ఎక్కువ చేయగలిగే పరిస్థితి ఈ రోజున వచ్చింది. అందుకని అది ఎక్కువ ఉపయోగపడింది ఎవరికనంటే మా బడుగు బలహీన వర్గాల వారికే. అందుకని మేము ఆయన్ని అంత సపోర్ట్ చేస్తూ కూర్చున్నాం, అంత సపోర్ట్ చేస్తూ నిర్ణయం చేసుకున్నాం. మోహన్ రెడ్డి ఏమిటి, అంతకుముందు 14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు నాయుడు సీఎంగా చేసిన 14 సంవత్సరాల్లో ఆయన ఏజెండా పెట్టింది లేకపోతే బైలా పెట్టింది ఎంతవరకు నెరవేర్చారు? మేము ముందుగా డిస్కస్ చేసుకున్నాం.